కొల్లేరులో అంతకంతకు పెరుగుతూ వచ్చిన వరద నీరు గోదావరిని తలపిస్తోంది. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో ఇళ్లకు తాళాలు వేసుకుని వలస బాట పట్టారు బాధితులు. ముంపు కాలనీలో ఏ ఇంటిని చూసినా మూడడుగుల వరకు నీరు చుట్టుముట్టింది. మరో మూడు రోజుల పాటు వరద ప్రభావం తగ్గే అవకాశం లేకపోవడంతో సురక్షిత ప్రాంతాల్లో బాధితులు తలదాచుకుంటున్నారు. కొల్లేరు పరివాహక గ్రామాల్లో పరిస్థితులపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
కొల్లేరు లంక గ్రామాలు గోదావరిని తలపిస్తున్నాయి. ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నీరుతో కొల్లేరు లంక గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ నీరంతా కూడా పెరిగిపోవడంతో ఇళ్లన్నీ కూడా ఖాళీ చేసి తాళాలు వేసుకుని వీళ్ళందరూ కూడా పునరావాస కేంద్రాలకు తరలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఎగువన కురిసినటువంటి భారీ వర్షాలు విజయవాడలో ఎంత ప్రభావం చూపించిందో బుడమేరు వాగు ఇప్పుడు ఆ ప్రభావం అంతా కూడా కొల్లేరు పైన పడుతుంది, కొల్లేరు లంక గ్రామాల పైన పడుతుంది. ప్రస్తుతం మనం ఇలా ముందుకు వెళ్తూ చూసినట్లయితే మొత్తం ఇళ్లన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఇళ్లను ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లారు. కొంతమంది వారి వారి బంధువులకి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళిపోయారు. కానీ ఇళ్లన్నీ కూడా నీళ్లు ఇళ్లలోకి చేరి విలువైనటువంటి వస్తువులు తడిసిపోయినటువంటి పరిస్థితి. అలాగే మంచాలు, బీరువాలు కొట్టుకుపోకుండా తాళాలు వేసుకుని వాటికి తాళ్లతో కట్టి వాటిని కాపాడుకునేటటువంటి ప్రయత్నాలు చేసి మరి వాళ్ళు బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ కొల్లేరు ప్రవహించేటటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పరివాహక ప్రాంతాలు మొత్తం ఏలూరు చుట్టుపక్కల, అలాగే కైకలూరుతో పాటు ఉండి, అలాగే ఉంగుటూరు నియోజకవర్గాల్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ట్యాప్ కూడా మనకి మునిగిపోయినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఉన్నప్పటికీ కూడా మంచినీటి సౌకర్యం కూడా అందనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో ఈసారి వచ్చినటువంటి విధ్వంసాన్ని గత యాభై అరవై ఏళ్లలో ఎప్పుడూ చూడలేదని చెబుతున్నారు. మరోపక్క సన్నగా వర్షం పడుతుంది. అర్ధరాత్రి సమయాల్లో భారీగా ఈ వర్షం కురుస్తూ ఉండడం, బుడమేరు నుంచి పెద్ద ఎత్తున వరద నీరు కొల్లేరుకు చేరుతూ ఉండడం, అదే సమయంలో ఇటు రామిలేరు నుంచి అలాగే తమ్మిలేరు నుంచి కూడా వరద ప్రవాహం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈ వరద అనేది కొల్లేరు లంక గ్రామాలని ముంచెత్తుతుంది. ఏ ఇల్లు చూసినప్పటికీ కూడా, ఏ గ్రామం చూసినప్పటికీ కూడా తాళాలు వేసుకుని బయటికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంకా వరద ఎగువ నుంచి వచ్చేటటువంటి వరద నీరు పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఒక పెదపాడు మండలం గోగుంట గ్రామంలోనే కాకుండా రాళ్లకుంట అలాగే లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కొల్లేరుకి పరివాహకంగా అంటే ఒడ్డున ఉండేటటువంటి గ్రామాలు. ఇక్కడే పరిస్థితి ఈ రకంగా ఉంటే కొల్లేరు లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో మధ్యలో వాటి పరిస్థితి కూడా కొంచెం దయనీయంగా ఉంది. అక్కడికి రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే కైకలూరుకి ఏలూరుకి మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఆ ప్రాంతంలో ఇంకా వరద నీరు పెరుగుతుంది. ఎగువన కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా వర్షం నీరంతా కూడా కిందకి దిగువకి వెళ్ళలేనటువంటి పరిస్థితి. మరోవైపు కొల్లేరుకు వచ్చేటటువంటి క్యూసెక్కులు దాదాపు లక్షా ఇరవై వేల క్యూసెక్కుల నీరు వరద వస్తుందని ఒక అంచనా. కానీ ఈ నీరంతా కూడా సముద్రంలో కలిసేందుకు ఉప్పుటేరు ద్వారా వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఉప్పుటేరు సామర్థ్యం కేవలం ఒక పదహారు వేల క్యూసెక్కుల నుంచి ఒక ముప్పై వేల క్యూసెక్కులు మాత్రమే ఉంటుంది. అంటే లక్ష క్యూసెక్కుల నీరు వస్తుంటే ముప్పై వేల క్యూసెక్కుల నీరు మాత్రం బయటకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఎగువన ఉండేటటువంటి ప్రాంతాలన్నీ ముంపు బారిన పడుతున్నాయి. ఇలాగ ప్రజలందరూ కూడా ఇళ్లను ఖాళీ చేసుకుని తాళాలు వేసుకుని వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఈ గ్రామంలో ఉంటే కనుక, అంటే ఇక్కడే రాకపోకలు సాగిస్తే పాముల కాట్ల బారిన అలాగే విష పురుగుల బారిన పడాల్సినటువంటి పరిస్థితి. తాగడానికి నీరు ఉండదు, కరెంటు కూడా ఉండే పరిస్థితులు ఉండవు, వర్షం కురుస్తుంది, నీరు ఎప్పుడు తగ్గుతుందో తెలియనటువంటి నేపథ్యంలో కొల్లేరు లంక గ్రామాలన్నీ కూడా విలవిలలాడుతున్నటువంటి పరిస్థితి. గతంలో ఇటువంటి పరిస్థితి అయితే ఎప్పుడు లేదు. మళ్ళీ ఈ వర్షాలు ప్రారంభం కావడం, మళ్ళీ బుడమేరు దగ్గర గండ్లు పూడ్చడంతో ఆ నీరంతా కొల్లేరుని ఏ రకంగా ముంచుతుంది, ఇక్కడ ఏ రకంగా అయినటువంటి పరిస్థితులు వస్తాయనేది చూడాలి. ముఖ్యంగా కొల్లేరు నీరు బయటికి వెళ్ళడానికి తూడు, అలాగే కెక్కిసగడ్డి, గుర్రపుడెక్క వంటివి అడ్డుపడుతూ ఉన్నాయి. వాటన్నిటిని తొలగించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రస్తుతానికి కొల్లేరు లంక గ్రామాల్లో అయితే దయనీయ పరిస్థితులు ఉన్నాయని చెప్పాలి.